ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం సుస్వాగతం. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను ప్రవేశపెట్టాలి. ఏఎస్ జీఈఎఫ్ అధ్యక్షులు సుభాష్ లంబాంజీ. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వెంటనే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను ప్రవేశపెట్టాలని ఏఐఎస్ జీఎఫ్ అధ్యక్షులు సుభాష్ లంబాజీ, ప్రధాన కార్యదర్శి ఏ కుమ్రాన్ డిమాండ్ చేశారు. All India State Government Employees Federation National Executive Conference మంగళవారం కేంద్ర సంఘం కార్యాలయంలో కేంద్ర సంఘ అధ్యక్షులు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎం హుస్సేని ముజూబీ, ముఖ్య నాయకుల సమక్షంలో జరిగింది. ఈ సందర్భంగా పలు కీలక అంశాలతో పాటుగా ఉద్యోగుల భవిష్యత్ కార్యాచరణపై చర్చలు జరిపారు. అనంతరం వారు మాట్లాడుతూ బకాయి పడిన 4 డిఏలను వెంటనే విడుదల చేయాలని, పీఆర్సీని వెంటనే ప్రకటించాలని కోరారు. ఉద్యోగులకు హెల్త్ కార్డు వెంటనే మంజూరు చేయాలని, బకాయి బిల్లులు కూడా వెంటనే విడుదల చేయాలన్నారు. అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ, లైబ్రరీ, వైద్య విధాన పరిషత్ ఉద్యోగులకు 010 ద్వారా జీతభత్యాలు అమలు చేయాలని, భాగ్యనగర్ హౌసింగ్ సొసైటీ ఉద్యోగులకు వెంటనే ఇండ్ల స్థలాలు మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు.